నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Bapatla జిల్లా చీరాల మండలంలో తోటవారిపాలెం గ్రామం పెనుయేలు ప్రార్థనా మందిరం రజతోత్సవ వేడుకల్ని పాస్టర్ గుమ్మడి రత్నప్రసాద్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ పోతుల సునీత, గుమ్మడి యేసురత్న, పలువురు సంఘ కాపరులు, సంఘ పెద్దలు హాజరయ్యారు.
జీవోత్సవంలా ఉండిపోయి ఈమె అనుకుంది, నేను షిలోహు మందిరానికి వెళ్ళాలనుకుంది. అనుకున్న వ్యక్తి వెంటనే బయలుదేరింది. వెళ్ళిపోయి షిలోహు మందిరంలో దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉంది. ప్రార్థన సాతాను కొరడాదెబ్బ లాంటిది. ప్రార్థన దేవునికి బలియార్పణ లాంటిది. ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే సాతాను చింతిస్తాడు. కొందరు కలిసి ప్రార్థన చేస్తే ఇదేంటి, ఒక ప్రక్క చూస్తేనేమో వీళ్ళు అమ్మోనీయులు, మరొక ప్రక్క అమ్మోనీయులు, మరొక పక్క మోయాబీయులు, మరొక పక్క మోయానీయులు.
హల్లెలూయా. 84వ కీర్తన చదువుతున్నాం. సైన్యములకు అధిపతి యెహోవా ఆశపడుతున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుట.
ఇంకా ఇతర పాస్టర్స్ డేవిడ్, రమేష్, రాజేష్, ఇంకా ఇక్కడ వచ్చినటువంటి అందరికీ, మహిళా సోదరీమణులకు, పిల్లలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి గుమ్మడి ప్రకాష్ గారు ప్రతి సంవత్సరం కూడా మంచి పండుగ వాతావరణంతో అందరినీ కూడా తన శ్రేయోభిలాషుల్ని, ఫ్రెండ్స్ని, కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా పిలిచి ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారు. దాదాపు ఇది 29వ వార్షికోత్సవ దినంగా మరి చాలా మంచి కార్యక్రమం. ఆ జీసస్ అనుగ్రహం, ఆయన బ్లెస్సింగ్స్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి తోటవారిపాలెం కూడా చాలా పెద్ద విలేజ్. ఇక్కడ అన్ని కులాల వాళ్ళు ఉన్నారు ఈ గ్రామంలో. ఎస్సీ, ఎస్టీ, బీసీ, చేనేతలు అత్యధికంగా ఉన్నటువంటి విలేజ్ ఇది. నేను ఈ విలేజ్ చాలాసార్లు పొలిటికల్గా చాలా కార్యక్రమాల ద్వారా కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి మంచి చేయాలనే ఉద్దేశంతోనే నేను కర్నూలు జిల్లా నుంచి ఈ చీరాల రావటం, మరి ఎందుకో కానీ నాకు ఇక్కడ ప్రజలకి మంచి సర్వీస్ చేయాలనే ఒక ఆలోచనతో రావటం, కానీ నా వంతుగా నేనైతే ఇక్కడ చాలా వరకు ప్రజలకి అండగా నిలబడ్డాననే భావన, సంతృప్తి నాకు ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే నేను వచ్చిన కొత్తలో నన్ను ఇప్పుడు అందరూ కూడా బాగా ఆదరించి.
Bapatla జిల్లా చీరాల మండలం జాండ్రపేట గ్రామం దేవాంగపురిలో దళిత గిరిజన పరిరక్షణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు కొండారెడ్డి వెంకటేశ్వర్లు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ Bapatla జిల్లా చీరాల మండలం జాండ్రపేట గ్రామం దేవాంగపురి సర్వే నెంబర్ 571లో 70 సెంట్ల భూమి ఇక్కడ స్థానికురాలైన హైమావతి అనే మహిళది. అయితే కొంతమంది భూ బకాసురులు సాధు రాఘవ, బీరక పరమేశు, మరికొంతమంది విఆర్ఓలు కుమ్మక్కై అక్రమ పద్ధతిలో 20 అడుగులకు పైగా ఇసుకను త్రవ్వి తరలించుకుపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి వీరి ఆట కట్టించాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం గుంటూరు Bapatla జిల్లా చీరాల మండలం జాండ్రపేట దేవాంగిపురం నుంచి మాట్లాడుతూ ఉన్నాను.
పెద్దగా.
నా పేరు కొండారెడ్డి వెంకటేష్, దళిత గిరిజన పరిరక్షణ సేవా సంస్థకి రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇది సర్వే నెంబరు 580/11 బొడ్డు హేమలత అనే ఆవిడది ఈ స్థలం. మొత్తం 80 సెంట్లు. వాస్తవానికి మీరు చూస్తున్నారు, అదేమో హైట్గా ఉంది, ఇదేమో పల్లంగా ఉంది. సుమారు 20 అడుగుల లోతు ఇసుకను అక్రమంగా దొంగిలించారు. వాళ్ళు ఎవరంటే సాధు రాఘవ, బీరక పరమేశు, తర్వాత ఇద్దరు విఆర్ఓలు, చాలామంది పకడ్బందీగా ఇక్కడ ఆవిడ్ని మోసం చేసి పట్టపగలే ఇసుక మాఫియా, ఆ పక్కన భూ కబ్జాలు విచ్చలవిడిగా చేశారు గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు. దానికి ఇంచుమించుగా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం సహకరించారు వాళ్ళకి. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ఇక చెప్పక్కర్లేదు, అటెండర్ మొదలుకొని ఆర్డీఓల వరకు చాలా దారుణాలు చేశారు ఇప్పుడున్న ఆర్డీఓ. తర్వాత ముఖ్యంగా మన త్రివేణి గారు, త్రివేణి చేయని భూ కబ్జాలు లేవు, ఆయన చేయని ఇసుక మాఫియా లేదు, ఆఖరికి రేషను ఇవన్నీ చెత్త, ఆయన చేయని చెత్త పనులంటూ అసలు లేనే లేదు. అన్ని చెత్త పనులన్నీ చేసి పెట్టారు త్రివేణి. తర్వాత జంజను శ్రీనివాసరావు అనే అతను ఈ భూమి మీద ఎప్పటి నుంచో అతని కన్నుంది. అతను ఏదనుకుంటే అది జరుగుతుంది. ఇసుక కొట్టాలంటే ఇసుక కొడతాడు, భూములు ఆక్రమించాలంటే ఆక్రమిస్తాడు. ఇక్కడ కూడా అయింది దగ్గర దగ్గర ఒక 10 ఎకరాలు ఎంతో ఉంది. అదో ఎదర అటు చూపించాను కావాలంటే, ఆ ఎదర 10 ఎకరాలు ఎంతో ఉంది.
అక్కడ ఆయనకి భూమి వేరే వాళ్ళు ఎదురు ఉన్న వాళ్ళు నాస కళ్యాణ్ అమ్మాయి, ఆమె భూమి అమ్మలేదని చెప్పి ఆమెకు సంబంధించిన భూమిని చాలా వరకు అక్కడ ఆక్యుపై చేసుకున్నాడు. అదేమని అడిగితే నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టి దగ్గర దగ్గర చాలా చిత్రహింసలు చేయించాడు. ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. ప్రతిదీ ఈ రోజున వాళ్ళ పాపం పండింది అనుకోవడమే. ఈ రోజున మీడియా మిత్రులు కూడా నాకు సహకరించారు. ఇలా జరిగింది నాకు అన్యాయం అనగానే మీడియా మిత్రులు అందరూ వచ్చారు, ఇవన్నీ పరిశీలించారు. కాబట్టి నేను వాస్తవంగా అయితే మన ఎమ్మెల్యే
Bapatla జిల్లా చీరాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐ శ్రీనివాసరావు విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల 19వ తేదీ 9వ నెల 2024న చీరాల పట్టణం విజలిపేటలో 75 సంవత్సరాల వృద్ధ మహిళ మిస్సింగ్ కేసులో ఇద్దరిని ఈ రోజు అరెస్టు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈమెకు ఇంటెదురుగా ఉన్న వారితో భూమికి డబ్బులకి సంబంధించిన వివాదాలు ఉన్నాయి. వీరు ఆమెను కారులో తీసుకుని వెళ్లి కూల్ డ్రింక్ లో పాయిజన్ ఇచ్చి తాగించి అనంతరం ఆమె మెడలో ఉన్న బంగారాన్ని విక్రయించి శవాన్ని తీసుకుని వినుకొండ వద్ద ఉన్న ఒక గ్రామంలో దహనం చేయడం జరిగింది. తర్వాత కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేసి నిందితుల్ని సీసీ కెమెరాలు సాంకేతిక నైపుణ్యత ద్వారా అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు.
19వ తేదీ మన చీరాల పట్టణం సంబంధించినటువంటి విజిలిపేటకు చెందినటువంటి గుర్రపడి విజయలక్ష్మి 78 సంవత్సరాల వయసు గల పెద్దావిడ కనిపించటం లేదని వాళ్ళ కుమారుడు మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు ప్రారంభించినాము. దర్యాప్తులో ఈవిడికి ఇంటి ఎదురుగుంటా ఒక స్థలం తగాదా ఉంది. తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం డబ్బులు ఇవ్వటం తీసుకుంటాం అట్లా ఉంది. తర్వాత ఈ అమ్మాయికి సంబంధించిన స్థలం మార్బుల్ షాప్కి రెంట్కి ఇవ్వగా వాళ్ళకి ఒక 6 నెలల నుంచి రెంట్ ఇవ్వకుండా పెండింగ్గా ఉంది. ఇట్లా రకరకాల కారణాల గురించి ఈ అమ్మాయి మిస్ అవ్వటానికి ఎవరు కారణమై ఉంటారనే దాని మీద వివిధ కోణాల్లో దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈ మార్బుల్ షాప్లో పనిచే వానర్ తమ్ముడైనటువంటి రవికుమార్ తమ్ముడైనటువంటి కుమార్ తేజ, ఇతను బాగా వ్యసనాలకు అలవాటు పడి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులకు లోనయ్యి ఏదైనా ముసలాం ఒంటరిగా ఉంటుంది, వీళ్ళ ప్లాన్లో భాగంగా ఆ షాప్లో ఉన్న గదిలో కూర్చోబెట్టి వీళ్ళు ప్లాన్ ప్రకారం ముందుగా తెచ్చుకున్నటువంటి పాయిజన్ సబ్స్టాన్స్ని ఆ కూల్ డ్రింక్లో కలిపి ఆమెకు తాగించడం జరిగింది. కొద్దిసేపటికి ఆమె స్పృహ కోల్పోయి మరణించడం జరిగింది. వెంటనే ఈ కుమార్ తేజ ఆమె మెడలో ఉన్న గోల్డ్ చైన్ తీసుకుని వాళ్ళని అక్కడే గదిలో ఉంచి తాళం పెట్టి ఒక మార్వాడి షాప్కి వెళ్ళి దాన్ని వెంటనే 1,70,000 రూపాయలకు అమ్ముకుంటాం. తిరిగి మళ్ళీ వస్తూ కారులో పెట్రోల్ కొట్టించుకుని వాళ్ళ షాప్లోకి వెళ్ళి ఎవరో చూడకుండా ఈ విజయలక్ష్మి గారి శవాన్ని కారులో వేసుకుని అక్కడ నుంచి తీసుకుని మన చిలకలూరుపేట వయ్య వినుకొండ మీదుగా దర్శి రోడ్లో తీసుకెళ్ళి కొంత దూరం గంగదేవిపల్లి అనే విలేజ్ దగ్గరికి తీసుకెళ్ళి ముళ్ళకంపల్లోకి లాక్కెళ్ళి అక్కడ పడేయటం. దారిలో వెళ్ళే క్రమంలోనే ఒక క్యాన్ కొనుక్కుని దాంట్లో పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకోవడం జరిగింది. ఆ పెట్రోల్ పోసేసి నిప్పు పెట్టేసి అంటించి అక్కడ నుంచి తిరిగి వచ్చేసి ఏమీ తెలియనట్టుగా వాళ్ళ అబ్బాయి కూతురుతో మాకేమీ తెలియదు, మేమేం చేయలేదు, మాకు సంబంధం లేదన్నట్టుగా ప్రవర్తించడం జరిగింది. కానీ సీసీటీవీ ఫుటేజ్, రకరకాల టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ముద్దాయిలు వాళ్ళగా నిర్ధారించి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.
సమాచార హక్కు చట్టం ద్వారా పరిపాలనలో పారదర్శకత, అధికారుల జవాబుదారీతనం పెరుగుతుందని మండల ఇన్ఛార్జి వ్యవసాయ శాఖ అధికారి అంజిరెడ్డి తెలిపారు. శనివారం సంతమాగులూరు మండల పరిషత్ కార్యాలయంలో సమాచార హక్కు చట్టంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. చట్టం ద్వారా ఏ కార్యాలయం నుంచైనా 30 రోజుల్లో సమాచారం పొందవచ్చని చెప్పారు.
ఈ అంశాల గురించి ఫస్ట్ పాజిటివ్ వేలో చెప్పుకున్నాం. తర్వాత ఏంటంటే ఇది అయిపోయిన రికార్డు ఎట్లా నిర్వహించాలనేటువంటి అంశం మీద కూడా ఈ మన ఉద్యోగస్తులు కావాలంటే దాని మీద కూడా ఒక అరగంట చెప్పగలుగుతాం. ప్రపంచంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అతి తక్కువ కరప్షన్ అంటే అవినీతి లేనటువంటి దేశం ఏంటి? ప్రపంచంలో మొత్తంగా ఇప్పటికీ గుర్తించినటువంటి దేశాలు ఐక్యరాజ్య సమితిలో 246 దేశాలుగా గుర్తించారు. వాటికి కొన్ని గుర్తింపు లేదు. ఇన్ని దేశాల్లో అసలు అవినీతి అనేటువంటి
సంతమాగులూరు మండలంలోని ఏల్చూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉత్సాహంగా నియోజకవర్గ స్థాయి స్కూల్ గేమ్స్ ఆటల పోటీలు శనివారం ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను పలువురు అధికారులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉత్సాహభరితంగా స్నేహపూరిత వాతావరణంలో పోటీలు నిర్వహించామని చెప్పారు. కార్యక్రమంలో ఎంఈఓ కోటేశ్వరరావు, గాలయ్య తదితరులు పాల్గొన్నారు.
మాది పైకి లేపు, పైకి లేపట్టుకో, పైకి లేపట్టుకో.
మన పాఠశాల చరిత్రలో నేను ఒక సువర్ణ ఘట్టం. ఎందుకంటే ఇంతమంది నియోజకవర్గంలో ఉన్నటువంటి పీడీలు, ఉపాధ్యాయులు, మరి పిల్లలందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని చేయటం అనేది చాలా గొప్పతనం. కాబట్టి మీరందరూ కూడా ఈ క్రీడా జ్యోతిని అడుగు గ్రామ పెద్దలు గానయ్య గారు, మరి ఎంఈఓ గారు కోటేశ్వరరావు గారు, దినేష్ కుమార్ గారు, మరి గ్రామ పెద్దలు మన హెడ్ మాస్టర్ గారు బాలయ్య గారు, మరి ఈనాటి మన క్రీడా దుస్తులు అందించినటువంటి బండారు వెంకటేష్ గారు, మన ఉపాధ్యాయ మిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు.
తిరుమల పవిత్రతను కాపాడాలంటూ పర్చూరు నియోజకవర్గ జనసేన, బీజేపీ మరియు టీడీపీ నేతలు, అర్చకులు పర్చూరు బొమ్మల సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పర్చూరు నియోజకవర్గ జనసేన సమన్వయకర్త పెద్దపూడి విజయ్ కుమార్ మాట్లాడారు.
సీఎం పవన్ కళ్యాణ్ 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. స్వామివారి విషయం.
విషయాలు గుర్తుపెట్టుకోండి. ఆ రోజు కూడా రాకేసి అర్చకుల చేతిలో పట్టుకున్నప్పుడు చాలా బాగుంది. కానీ ఆ రోజు కూడా దాన్ని వీళ్ళెవరు కనుక్కోండి, ఈ రోజు వరకు మీరు పట్టించుకోవాలి. ఇది మేము చెప్తూనే ఉన్నాం. నిజంగా చెయ్యాలంటే ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నారు?
శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, మహాదేవ సప్తాద్రి శిఖర సీమాదివాసుడైన శ్రీయప్పతి శ్రీనివాసుడి దివ్య చరణముల సన్నిధిలో జరిగిన ఒక చిన్న లుప్తాన్ని.
దేవో నభూతో నభవిష్యతి, నభూతో నభవిష్యతి. శ్రీ వెంకటాచలపతి దివ్యస్థలంలో జరిగినటువంటి
వ్యతిరేకంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎన్డీఏ కూటమి పక్షాల నాయకులకు, పుర ప్రముఖులకు, అలాగే ఈ అపచారాన్ని ఖండిస్తూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పర్చూరు ప్రజానికానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. పాలకుడు ఏ మతానికి చెందిన వాడైనా ప్రజల యొక్క మతాల్ని, వారి భావాల్ని, అభిప్రాయాల్ని గౌరవిస్తూ పరిపాలన సాగించాల్సినటువంటి గొప్ప బాధ్యత, ఉత్కృష్టమైన బాధ్యత పాలకుడి పైన ఉంటుంది. కానీ గత 5 సంవత్సరాల రాష్ట్రంలో ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు ఏ మతం అనేది నేను ఈరోజు ప్రస్తావించదలుచుకోలేదు. ఆయన మతం ఆయన వ్యక్తిగతం, ఏ మతాన్నైనా ఆయన అవలంబించేటువంటి పూర్తి స్వేచ్ఛ వారికి రాజ్యాంగం ఇచ్చింది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో అన్ని రకాల మతాలను అవలంబించేటువంటి ప్రజలున్నారు. వారి యొక్క మనోభావాలకు అనుగుణంగా పరిపాలన సాగించాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. కానీ ప్రపంచంలో ఒక భారతదేశంలోనే కాకుండా అనేక దేశాల్లో కోట్లాది మంది భక్తులైనటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం విషయంలో జరిగినటువంటి ఈ కల్తీని ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు జరిగింది, ఎందుకు చేయాల్సి వచ్చింది, అంత ఘోర అపచారం జరుగుతూ ఉంటే నాటి పాలకులు చూస్తూ ఎందుకు ఊరుకున్నారు? హైందవ ధర్మాలన్నా, వైదిక ధర్మాలన్నా, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆచార వ్యవహారాలన్నా ఏమాత్రం గౌరవం లేని వ్యక్తుల్ని ఆనాడు తెలుగుదేశం ఆనాడు టీటీడీ బోర్డు చైర్మన్లుగా, సభ్యులుగా నియమించి.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో జనరేటివ్ ఏఐపై 3 రోజుల వర్క్ షాప్ ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతమైనట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. Generative artificial intelligence and applications పై 3 రోజుల పాటు వర్క్ షాప్ ను artificial intelligence and machine learning విభాగంలో 2వ మరియు 3వ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకి డేటా వ్యాలీ సంస్థ వారి ఆధ్వర్యంలో నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు.
Then next, I would like to know that like how much do you know about AI? So because you are AI specialized students, right? So what do you know about AI? That is what? What is artificial intelligence? I'm not asking you the abbreviation, guys.
Flash చేద్దామా? ఫ్లాష్ చేద్దామా?
It's a computer science. Just that. Just that. Guys, you are specialized AI and ML candidates. What is artificial intelligence? Yes, simulation of
Singarakonda Prasannanjaneya Swamy దేవస్థానం సహాయ కమిషనర్ కార్యనిర్వాహక అధికారిగా ఎం తిమ్మనాయుడు స్వామివారికి పూజలు చేసిన అనంతరం కొత్తగా నిర్మాణం చేసిన పరిపాలనా భవనంలో శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో 10 నెలల పాటు బాధ్యతలు నిర్వహించారని, ఆ అనుభవంతో దేవస్థానం అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలియజేశారు.
గతంలో ఈ దేవస్థానంలో 2020 సంవత్సరంలో 15 మాసాలు ఈ దేవస్థానంలో నేను పనిచేశాను. ఆ రోజు నేను ఏ విధంగా అయితే తలంపుతో, అంటే అర్చకుల యొక్క సహకారంతో దేవస్థానాన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పనులు మొదలుపెట్టాము. ఆ పనులు ప్రస్తుతం కూడా ఇంకా కొనసాగుతున్నాయి. అందులో భాగంగా దేవాలయ పునర్నిర్మాణము దాదాపు 3 సంవత్సరం నుంచి నిర్మిస్తూనే ఉన్నారు.
అది ఎటువంటి కాలయాపన లేకుండా వచ్చే సంవత్సరం 2025 ఫిబ్రవరి మాసంలో లోపు పూర్తి చేసి స్వామివారిని మళ్ళీ నిజ రూపంలోకి కళాప్రదర్శన చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేస్తాను. అదేవిధంగా దేవస్థానంలోకి ఇంకా అభివృద్ధి చేయాలంటే చాలా ల్యాండ్ అవసరం ఉంది. గతంలో నేను ఉన్నప్పుడు ఇక్కడ పనిచేసినప్పుడు దాదాపు సింగరకొండ చుట్టూ ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ అంతటిని కూడా దేవస్థానంకి ల్యాండ్ అలియనేషన్ చేయడానికి ఒక ప్రతిపాదన కూడా ప్రభుత్వం ముందు ఉంచడమైనది. ఆ ప్రతిపాదన అప్పుడు ఏదైతే పంపించామో అది తర్వాత అలానే మరుగున పడిపోయింది. ఆ ప్రతిపాదనను మళ్ళీ తీసుకొని దేవస్థానానికి భవిష్యత్తులో అంటే ఇప్పుడు తాత్కాలికంగా కాకుండా కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల తర్వాత కూడా.
రోజులు ఈ తిరునాళ్ళ ఉత్సవాలు, హనుమ జయంతి ఉత్సవాలు కానీ ఫస్ట్ అంకురార్పణ చేసింది వీరు. ఒకరోజు ఇస్కాను కృష్ణ భక్తులతో, ఒక చోట వేద పాఠశాల విద్యార్థులతో, అలాగే ఒక రోజు కోలాటంతో చాలా వైభవంగా ఈ తిరునాళ్ళ ఉత్సవాలు గతంలో వీరు ఇక్కడ చేసినప్పుడు 3 రోజులు 3 విశేషమైన కార్యక్రమాలు చేసి చాలా వైభవంగా చేశారు. ఈ నాలుగు మాడ వీధులు అనేది పూర్వం వీరు రాకముందు నాలుగు మాడ వీధులు లేదు. వీరు స్వామివారి సంకల్ప బలం, స్వామివారి ఆశీర్వచనంతో ఈ మాడ వీధులని ఏర్పాటు చేయడం, అలాగే వాహనాలు కూడాను వారి టైంలోనే రథోత్సవం కానీ, అలాగే ఈ ఉష్ట్రవాహన సేవ, మూడోది ఏంటంటే గజవాహన సేవ అనేది 3 రోజులు ప్రవేశపెట్టి, అలాగే స్వామివారికి అత్యంత ముఖ్యమైనది సార్ గారు మమ్మల్ని దేవస్థానం చూసుకుంటుంటారు. అటువంటి తిమ్మరాయ గారు మళ్ళా ఈ దేవస్థానానికి రావడం మన సిబ్బంది మొత్తానికి అదృష్టం. ఆంజనేయ స్వామి దేవాలయం మంచి అభివృద్ధిగా ఉండాలని, వారి టైంలో మంచి అభివృద్ధిగా జరిగి ఈ ప్రకాశం జిల్లా Bapatla జిల్లాలో మొట్టమొదట డిప్యూటీ కమిషనర్ స్థాయి దేవస్థానానికి అభివృద్ధి చేయాలని స్వామి వారి సంపూర్ణ అనుగ్రహంతో వారి ఏ కార్యక్రమం దేవస్థాన అభివృద్ధి కోసం కానీ, దేవస్థాన సిబ్బంది గురించి కానీ ఏ అభివృద్ధి కావాలన్నా ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల మంచి అభివృద్ధిలో ఉండాలని మా దేవస్థానం అర్చక సిబ్బంది తరఫున మేమందరం కూడాను సార్ గారికి సవినయంగా ఈ సమయంలో వారు జాయినింగ్ కాగానే దేవస్థాన సిబ్బంది గురించి చెప్పడం.
అద్దంకి పట్టణంలోని ఎన్టీఆర్ నగర్ నందు గల ఎంపీపీఎస్ స్కూల్ నందు గుర్రం జాషువా 129వ జయంతి వేడుకలు Buddhist retired bank manager Talluru Baburao సౌజన్యంతో ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి స్కూల్ హెచ్ఎం కోట అంజమ్మ అధ్యక్షత వహించారు. స్కూల్ నందు బాలబాలికల చేత గుర్రం జాషువా గేయాలు పాడించడం జరిగింది మరియు స్క్రిప్ట్ బాలబాలికల చేత వేయించడం జరిగింది. వీరికి తాళ్లూరు బాబురావు పెద్ద బాలశిక్ష బుక్స్ ప్లస్ పెన్స్ మిఠాయిలు అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో HM Kota Anjamma, M Sridevi, doctor U Devapalana, Vidwan Jyothi తదితరులు పాల్గొన్నారు.
పెద్దంగా చెప్పండి అమ్మా.
అక్షరంబు నేర్చి అజ్ఞానమును బాసి లోకమెరిగి బ్రతుకు లోటు లేక తోటి వారికెప్పుడు తోడ్పాటుగా ఉండు, మంచి బుద్ధి కలిగి మసలవలయు.
మామూలు సార్.
గుణం లేనివాడు కులం గొడుగు పడతాడు, మానవత్వం లేనివాడు మత. అమ్మ మాటలోన ఆప్యాయత ఉన్నది, తండ్రి మాట మనకు దారి చూపు. అమ్మ నాన్న ఎప్పుడు ఆరాధ్య దేవతలు, మరువరాదు వాళ్ళ మదిన ఎప్పుడు కమ్మనైన కలవలయు. గుణం లేనివాడు కులం గొడుగు పడతాడు, మానవత్వం లేనివాడు మతం ముసుగు వేస్తాడు, పసలేనివాడు ప్రాంతం మూసెత్తుతాడు. జనులంతా ఒక కుటుంబం, జగమంతా ఒక కావాలి. అమృత భాండం అందరిది కావాలి. చదువులు పదవులు కొందరికే ఏలను, దాస్యం దారిద్ర్యం ధరణిలో పోవాలి. పలుకును పారును పట్టే రైతుకు పలకా బలపాలు నేస్తాలవ్వాలి. కలుగును తీసే కలకంటి కనులలో కలము కాగితము కాంతులు ఇవ్వాలి. చదువు మనిషి మొలిచినప్పుడు కమ్మని దెమ్మెరకు కంపు అంటక తప్పదు. చిగురుటాకు పైన చీడ పురుగు పాకినప్పుడు తల్లి చెట్టు తల్లడిల్లి ఎండిపోక తప్పదు. కాకి గోల చేస్తే గలను కలపలేవులే, కోయిలమ్మ పాటకైతే కూ అనక తప్పదు. శ్రమను గౌరవించు శాంతి మూర్తికైనను నీతి బాధలున్న వేళ నింద పడక తప్పదు. అమ్మ కడుపులోనే నాకు హాయి హాయి, అమ్మ లాలి పాట ఎంతో హాయి హాయి. అడుగడుగున గండాలు సుడిగుండాలు, ఏ మెరుగని బాల్యమెంతో హాయి హాయి. బ్రతుకంతా బాధలు కన్నీటి గాథలు, భయమెరగని బాల్యమెంతో హాయి హాయి. కంటి పైకి కునుకు రాదు కలలు రావు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.